బ్రేకింగ్ న్యూస్, ఢిల్లీలో లిక్కర్ స్కామ్ తరహాలో వాటర్ స్కామ్ బయటపడింది. దాదాపు 1943 కోట్ల స్కామ్ జరిగినట్లు ఈడీ ఆరోపిస్తోంది. హైదరాబాద్తో లింకులు కూడా బయటపడుతున్నాయి. 2022 అక్టోబర్లో 4 మురుగునీటి శుద్ధి కర్మాగారాల అప్గ్రేడ్ కోసం ఢిల్లీ ప్రభుత్వం టెండర్లు పిలిచింది. అయితే 3 జాయింట్ వెంచర్ కంపెనీలు టెండర్లు దక్కించుకున్నాయి. హైదరాబాద్ యూరోటెక్ ఎన్విరాన్మెంటల్ కంపెనీకి సబ్ కాంట్రాక్టు దక్కింది. 1546 కోట్లకు టెండర్ దక్కించుకున్నాయి 4 కంపెనీలు. సరైన ఆధారాలు లేకుండానే దాదాపు 1943 కోట్లుగా సవరించారు. టెండర్ దక్కించుకునేందుకు ఢిల్లీ ప్రభుత్వానికి లంచాలు ఇచ్చినట్లుగా రుజువైంది. లంచం డబ్బుల్ని ఎన్నికల్లో ఖర్చు చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. దీంతో లిక్కర్ స్కామ్ తరహాలో ఏకంగా వాటర్ స్కామ్ కూడా బయటపడింది. కేవలం సారాయి మాత్రమే కాదు, ఇక మంచినీళ్ళలో కూడా స్కామ్ చేయడం నివ్వెరపరుస్తోంది ఆమ్ ఆద్మీ పార్టీ. ఆ సొమ్మును ఎన్నికల ఖర్చులకు ఉపయోగించుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో 1943 కోట్ల స్కామ్ జరిగినట్లు ఈడీ ఆరోపిస్తోంది. దీనికి హైదరాబాద్ లింకులు కూడా బయటపడుతున్నాయి. 4 మురుగునీటి శుద్ధి కర్మాగారాలు సంబంధించి 2022 అక్టోబర్లో అప్గ్రేడ్ కోసం ఢిల్లీ ప్రభుత్వం పిలిచిన టెండర్లలో 3 జాయింట్ వెంచర్ కంపెనీలు దక్కించుకుంటే హైదరాబాద్ చెందిన యూరోటెక్ ఎన్విరాన్మెంటల్ కంపెనీ కూడా సబ్ కాంట్రాక్ట్ దక్కించుకుంది. మొత్తం మీద 1546 కోట్లకు టెండర్ దక్కించుకున్నాయి 4 కంపెనీలు. అయితే ఇందులో సరైన ఆధారాలు లేకుండానే 1943 కోట్లకు సవరించడంతో ఒక్కసారిగా అవినీతి బయటపడింది. పూర్తిస్థాయి ఆధారాలు లేకుండానే టెండర్లను ఎందుకు సవరించారో, అంత పెద్ద మొత్తంలో టెండర్లను కోట్ చేసి పెంచి ఆ సొమ్మునంతా ఎక్కడికి బదలాయించారనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. దీని వెనకాల ఢిల్లీ ప్రభుత్వ హస్తముంది. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీయే ఆ సొమ్మును ఎన్నికలకు వాడుకుందంటూ ఈడీ ఆరోపిస్తుంది. మధు జైన్ అవుతున్నారు. మధు, ఢిల్లీ ప్రభుత్వం కేవలం లిక్కర్ స్కామే కాదు, ఇప్పుడు మంచినీళ్ళ స్కామ్ కూడా చేసినట్టుగా కొత్త స్కామ్ బయటపడింది. దాదాపు 1943 కోట్ల సవరణ, అంటే నీటి మురుగు శుద్ధికి సంబంధించినటువంటి టెండర్లో అవినీతి జరిగింది. దాదాపుగా కోట్లు చేతులు మారాయంటూ ఆరోపణలు వస్తున్నాయి. ఏంటి ఈ స్కామ్ సంబంధించిన అప్డేట్స్ ఏంటి, అసలు ఏం జరిగింది?
ఎగ్జాక్ట్ జీరో కరప్షన్, అవినీతి రహిత పాలన, అసలు అవినీతికి ఎక్కడా తావులేనటువంటి పాలన అనేటువంటి ఒక నినాదంతో ఆమ్ ఆద్మీ పార్టీ చీపురు గుర్తుతో దేశవ్యాప్తంగా సంచలనంగా మారి ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది. ఢిల్లీలో ఇప్పటికీ మూడవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్. కానీ ఏదైతే నినాదంతో ప్రజల్లోకి వచ్చారో, ప్రభుత్వం ఏర్పాటు చేశారో అదే ఆరోపణలతో తీవ్రమైనటువంటి ఇక్కట్లు ఎదుర్కొంటుంది ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ప్రస్తుతం. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దాదాపు 2000 కోట్లకు పైగా డబ్బులు చేతులు మారాయి, అవినీతి మారింది. దాంట్లో కేవలం గోవా ఎన్నికల్లోనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ సందర్భంగా 100 కోట్లు తెలంగాణ నుంచి హవాలా రూపంలో గోవా ఎన్నికలకు వెళ్ళాయి. ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఉపయోగించింది అనేటువంటి ఆరోపణలు మనం గతంలో చూసాం. లిక్కర్ స్కామ్లో డైరెక్ట్గా ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్, ఢిల్లీ ముఖ్యమంత్రి aravind kezrival ఆయన జైల్లో ఉన్నారు. తర్వాత సిసోడియా ఉప ముఖ్యమంత్రి జైల్లో ఉన్నారు, మంత్రులు జైల్లో ఉన్నారు. సౌత్ సంబంధించినటువంటి గ్రూప్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి కీలక నేతలు కవిత, ఇంకా కొంతమంది అందరూ కూడా తిహార్ జైల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. అదంతా మర్చిపోక ముందుకే ఇంకా అది దర్యాప్తులో ఉన్నప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లోనే మరొక స్కామ్ బయటపడింది ఢిల్లీలో, వాటర్ స్కామ్. దీనికి సంబంధించినటువంటి దాంట్లో 1943 కోట్ల స్కామ్ను వారు చేసినట్టుగా, దీనికి సంబంధించినటువంటి టెండర్లలో అవకతవకలు జరిగాయి అనేటువంటి, పనులేమీ చేయలేదు, పనులు చేసినట్టుగా చూపించి బిల్లులు పెట్టి 1943 కోట్లు స్వాహా చేసినట్టుగా దీనికి సంబంధించినటువంటి తెరపైకి వస్తా ఉన్నాయి. అయితే ఈ అంశంలో మళ్ళీ లింక్, వాటర్ స్కామ్ లింక్ హైదరాబాద్కు చేరడం పైనే ప్రస్తుతం భారీగా చర్చ కొనసాగుతూ ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి హైదరాబాద్ యూరోటెక్ ఎన్విరాన్మెంటల్కి సంబంధించినటువంటి కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ అందింది. వీళ్ళు 4 టెండర్లు వేస్తే ఈ 4 టెండర్లు 1546 కోట్లకు సంబంధించినటువంటి టెండర్లు దక్కించుకున్నాయి 4 కంపెనీలు. సో ఈ అంశం సరైనటువంటి ఆధారాలు లేకుండా ఈ టెండర్లకు సంబంధించినటువంటి డబ్బును అమాంతం పెంచుకోవడానికి, టెండర్లు దక్కించుకోవడానికి ఆమ్ ఆద్మీ పార్టీకి ఎన్నికల్లో ఖర్చు కోసం అని చెప్పేసి లంచాల రూపంలో ఈ టెండర్లు దక్కించుకున్న కంపెనీలు ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి ఎన్నికల కోసం ఖర్చు చేశాయి, డబ్బులు ఇచ్చాయి అనేటువంటి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటా ఉంది. సో ఇది అతిపెద్ద స్కామ్గా భావిస్తా ఉంది. ఇంకా తవ్వితే అని మరిన్ని విషయాలు, మరింత అవినీతి బయటపడేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒకవైపు, మరొక వైపు వాటర్ స్కామ్ ఒకవైపు.
మధు, అంటే ఈ స్కామ్లో మళ్ళీ హైదరాబాద్కు లింకులు కూడా బయటపడుతున్నాయి. హైదరాబాద్ చెందిన ఓ సంస్థ కూడా సబ్ కాంట్రాక్ట్ దక్కించుకున్నట్టుగా తెలుస్తుంది. అటు లిక్కర్ స్కామ్లో పూర్తిగా మన రాష్ట్రానికి చెందిన నేతలు ఇరుక్కున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా తిహార్ జైలు గడుపుతున్న పరిస్థితి ఎమ్మెల్సీ. సో మళ్ళీ వాటర్ స్కామ్లో కూడా హైదరాబాద్ లింకులు బయటపడుతున్నాయి. అంటే ఏ రకంగా చూసినా అటు లిక్కర్ స్కాము, మందులోను, అలాగే నీళ్లలోను, ఈ రెండు స్కామ్లో కూడా హైదరాబాద్ లింకులు ఉన్నాయంటే ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు?
ఎగ్జాక్ట్లీ, అంటే సౌత్కి సంబంధించినటువంటి కొన్ని సంస్థలు ఇన్వాల్వ్ అవుతా ఉన్నాం. మనం లిక్కర్ స్కామ్లో చూస్తాం, సౌత్ గ్రూప్ నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ 4 రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారనేటువంటిది ఈడీ, సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంది. ఇప్పటికే ఎంక్వైరీ అయింది, చాలా మంది జైల్లో ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే ప్రతి రాష్ట్రంలో సాధారణంగా రోజు రోజుకు డెవలప్ అవుతున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని మురుగునీరును శుద్ధి చేసి దాన్ని శుద్ధి చేసినటువంటి నీళ్ళుగా మార్చేటువంటి ప్రక్రియ. సో దాంట్లో భాగంగానే ఈ ప్రాజెక్టు దక్కించుకున్నటువంటి 4 టెండర్లు దక్కించుకున్నటువంటి ఈ టెండర్దారులు ఎవరైతే ఉన్నారో అవినీతి సొమ్ముని ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చారు లంచాల రూపంలో ఎన్నికల్లో అనేటువంటిది. ఎందుకంటే హైదరాబాద్ అనే పేరు రావడంతోనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ గుర్తు చేసుకుంటున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సౌత్ గ్రూప్, తర్వాత హైదరాబాద్లో కీలకంగా ఉన్నటువంటి నేతలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నారు. ఇప్పుడు ఈ మురుగునీటి శుద్ధి కార్యక్రమానికి సంబంధించిన ఈ నీటికి సంబంధించినటువంటి స్కామ్ కొత్తగా బయటపడడం, ఆ కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి సంస్థ యూరోటెక్ సంబంధించినటువంటి సంస్థ తెలంగాణ హైదరాబాద్కు చెందిన ఉండడంతో ఇది చర్చకు తావిస్తూ ఉంది. మరింత దర్యాప్తు ముమ్మరం చేసేటువంటి అవకాశం ఉంది. మరిన్ని అవినీతి అంశాలు, పెద్ద పెద్ద పేర్లు దీని వెనకాల ఎవరున్నారు, ఈ టెండర్ల వెనకాల జరిగిన అవకతవకలు, డబ్బులు ఏ రకంగా చేతులు మారింది అనేటువంటి అన్ని అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఏ ఏ ఏ ఒక్క స్టేట్మెంట్తో వచ్చిందో అవినీతి రహిత అనేటువంటిది, అదే అవినీతి బురదలో కూరుకుపోయింది ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ ప్రభుత్వం. ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలంతా అవినీతిమయంలో కూరుకుపోయినట్టుగా ప్రస్తుతం చర్చ జరుగుతూ ఉంది. అందరూ ఇప్పటికే జైల్లో ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి దర్యాప్తు వేగిరం చేస్తే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
Right Madhu, thank you, thanks for the update. ఇది ఢిల్లీలో లిక్కర్ స్కామ్ తరహాలో వాటర్ స్కామ్ బయటపడింది. 1943 కోట్ల స్కామ్ జరిగినట్లు ఈడీ ఆరోపిస్తుంది. దీంతో హైదరాబాద్ లింకులు కూడా బయటపడుతున్నాయి. హైదరాబాద్ చెందినటువంటి యూరోటెక్ ఎన్విరాన్మెంటల్ కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ దక్కించుకుంది. ఆ కంపెనీ కూడా దాదాపుగా ఈ స్కామ్లో పాత్రధారిగా భావిస్తున్నారు. 1546 కోట్లకు టెండర్ దక్కించుకుంటే 4 కంపెనీలు ఆధారాలు సరిగ్గా చూపించకుండా దాన్ని 1943 కోట్లకు సవరించి టెండర్ దక్కించుకునేందుకైతే ఢిల్లీ ప్రభుత్వానికి లంచాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద లంచం డబ్బుల్ని ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఖర్చు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరొకసారి లిక్కర్ స్కామ్ తరహాలో వాటర్ స్కామ్ బయటపడడంతో సంచలనం రేపుతోంది.